కర్నూలు జిల్లా కల్లూరు అర్బన్ ఇరవై వార్డు అరుంధతి నగర్లో పాణ్యం మాజీ ఎమ్మెల్యే పాణ్యం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చరితారెడ్డి ఇంటింటికి ప్రచారం తిరుగుతున్న నేపథ్యంలో ఆ కాలానికి చెందిన స్థానికులు చరితమ్మతో మాట్లాడుతూ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అండదండలతో అతని అనుచరులు శివారం మహేష్ రెడ్డి, ఇరవై వార్డు కార్పొరేటర్ నాగలక్ష్మిరెడ్డి మేము కట్టుకున్న ఇల్లులు ఖాళీ చేయాలని భయభ్రాంతులను గురి చేస్తూ రాత్రి సమయాల్లో తమ అనుచరులను ఇంటి దగ్గర పంపించి ఈ స్థలాలు మాకు చెందినవి అని ఇళ్లకు ఉన్న పైపులు వాళ్ళ మనుషులతో పగులగొట్టి ఖాళీ చేయాలని దౌర్జన్యానికి పాల్పడుతున్నారని చరితారెడ్డి గారితో వాపోయారు. స్థానికులతో చరితమ్మ మాట్లాడుతూ మేము నిన్ననే ఎమ్మెల్యే పైన అతని అనుచరులపైన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం, మీ సమస్యను కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
ఏమని మిమ్మల్ని కూడా బెదిరిస్తున్నాడా?
మాస్టర్ రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి.
ఏమంటున్నారమ్మా?
ఇప్పుడు మాము ఇదంతా మాదగల భూమి, మాదగల భూమి ఇది ఎవరి అబ్బా సొమ్ము కాదు, ఇది మాదగల భూమి. ఆ భూమి ఆ ఇంటికాడ ఆక్రమించుకోండివి, పదిహేను పదిహేను ఎకరాలు ఆక్రమించుకోండివి. మేము ఒక్క ఎకరా ఆక్రమించుకుంటే మా భూమి ఆక్రమించుకుంటే నీకెందుకు బాధ?
ఉమ్, అవును.
అట్లా ఆక్రమించుకుంటే మేము కొక్లింగ్ తెచ్చుకొని పడగొట్టేసినాం, మీకు జైలు పంపిస్తామని మమ్మల్ని ఇద్దరిని భయపడిస్తున్నాడు.
ఉమ్,
మరి మేమే మేమే పెడతాం మీ మీద.
పెట్టండి మరి.
మరి ఆ మర్యాద మీకు ఉంటుందా? విలువ ఉంటుందా? మర్యాద ఉంటుందా? పెద్దోడు గొప్పవాడు గొప్పగా బతకాల, వీనంగా బతకకూడదు, వినంగా ఉండకూడదు ఎప్పటికైనా కూడా.
ఉమ్.
అందుకొరకు కాబట్టి మాకు రోడ్లు, కాలువలు
కాదమ్మా, అమ్మా అమ్మా ఇప్పుడు ఈడ ఎవరు బెదిరిస్తున్నారు మిమ్మల్ని?
ఎవరు ఆడా మహేశ్వరుడు బెదిరిస్తున్నాడు.
ఇక్కడ మహేష్ రెడ్డికి ఎవరు లీడరు?
ఎవరు లీడర్? లక్ష్మీ రెడ్డి.
లక్ష్మీ రెడ్డికి లీడర్ ఎవరు?
అది మనకు తెలియదు నిన్న.
వాళ్ళ వెనుకలు ఎవరు? ఎమ్మెల్యే వాళ్ళు కిరణ్ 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 ఎవరు?
ఎమ్మెల్యే ఉంటాడు, ఇంకెవరు ఉంటారు?
దుబ్బకిరణ్
అవునమ్మా, వాళ్ళ వెనుకల లీడర్ నాయకుడు.
లీడర్, అదే లీడర్ కాటసాని.
వాళ్ళ లీడర్ ఉంటాడు కదా, అంతా ఒక లీడర్.